నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో మోదెల 6వ వార్డులో సన్న రకం వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రంలో ప్రారంభించిన ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్ కోట్నాక్ తిరుపతి, మాజీ కౌన్సిలర్ చల్లా నాగభూషణం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని రైతులందరూ సంబరాలు జరుపుకునే సమయం వచ్చిందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు పండించిన సన్నవరి ధాన్యానికి క్వింటాలుకు 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాం. గత పాలకులు రైతులను ఏనాడు ఆదుకోలేదు. గతంలో మాజీ సీఎం కేసీఆర్ నిండు సభలో వరేస్తే ఉరివేసుకోవాల్సి వస్తుందని మాట్లాడారు. గతంలో దొడ్డు బియ్యం ఇచ్చేవారు అమ్ముకొని చాలా ఇబ్బంది పడేవారు. మనం తింటున్న అన్నం అందరికీ పెట్టాలన్నదే సన్నబియ్యం సీఎం రేవంత్ రెడ్డి అందరికీ ఇస్తున్నారు.
4600. 4600. 7 పెట్టినాం కదా.
శ్రీకాంత్ కదా, అదే తింటే ఒకటి అది కూడా తీసుకుంది.
అట్లా పోసినట్టు.
శ్రీకాంత్ గారి కాదు.
అరే గడియా.
పర్మిషన్ తీసుకున్నా అయితే ఒక 2-3 రోజులు ఆగమంటాడు.
నేను
సెట్ చేసుకోరు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని రైతులందరూ కూడా సంబరాలు జరుపుకునే సమయం వచ్చింది. ఎందుకంటే యాసంగి పంట అత్యధికంగా పండించిన రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా వరి ధాన్యం ఏదైతే సన్న రైతులు, సన్నకారు రైతులకు అయితే పెద్ద రైతులు అయితే ఏంటి, సన్నాలు పండించినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు సన్నాలకు కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తూ వాళ్ళను ప్రోత్సహిస్తూ సన్న వరి ధాన్యాన్ని పండించడానికి ప్రోత్సహించిన గౌరవ ముఖ్యమంత్రి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు వరి కొనుగోలు కేంద్రాలు ఎక్కడైతే రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నామో దాంట్లో భాగంగానే ఇవాళ మంచిర్యాల నియోజకవర్గంలో లక్షెట్టిపేట మండలం మోదెల గ్రామంలో ఈరోజు ఈ వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. దానికి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ వరి సాగు చేయడానికి గతంలో గత ప్రభుత్వాలు చాలా ఇబ్బందిగా ఉండే, ఎందుకంటే వారి వ్యవసాయానికి కూడా నీళ్లు అందించలేని పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు యాసంగిలో వాళ్లకు సమృద్ధిగా నీరు అందించి పంటలు పండించడానికి సహాయశక్తులుగా కృషి చేసిన గౌరవ శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారికి రైతుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ పంటలు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశంలోనే అత్యధికంగా వరి ఇక్కడ పండించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రమే ఈరోజు దిక్సూచిగా భారతదేశానికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడైతే రైతులు పండించిన పంటే ఈరోజు సన్న బియ్యం కార్యక్రమానికి పునాదిగా చేపట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో పీడిఎస్ రైస్ సప్లై చేసినప్పుడు దొడ్డు బియ్యం ఇవ్వడం జరిగింది. దాంట్లో కొంతమంది ఆ బియ్యాన్ని బయట అమ్ముకోవడం జరిగింది, లేకుంటే రకరకాల దానికి ఉపయోగపడ్డాయి. కానీ ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం వలన ప్రతి ఒక్కరు పేదవాడికి కూడా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టిన గౌరవ ముఖ్యమంత్రి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముందు జరిగే కార్యక్రమాలలో కూడా రైతులు పెద్ద ఎత్తున భాగస్వామ్యం చేపడతారని తెలియజేస్తూ, వారి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, రైతులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు చేసుకుంటాను.
పేట మున్సిపాలిటీలోని మోదెల గ్రామంలో వరి కొనుగోలు సెంటర్ను ప్రారంభించిన మిత్రుడు, గిరిజన శాఖ అధ్యక్షుడు, జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు కోట్నాక తిరుపతి గారికి మరియు ఈ గ్రామ Congress party market committee director Thota Ravi గారికి, అదేవిధంగా ఈ గ్రామ ఐకేపీ సెంటర్ మహిళా సోదరిమణులకు మరియు కాంగ్రెస్ పార్టీ ఈ గ్రామ అందరికీ, గ్రామస్తులందరికీ, రైతులకు, అమాలీలకు మరియు విలేకరులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా మిత్రుడు చెప్పినట్టుగా రాష్ట్రంలో మరి వరి పంట పండించిన ఘనత మన రాష్ట్రానికే ఉంది. ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా వరిని సాగు చేసి మన తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం అండతో మరి రికార్డు సృష్టిస్తున్నటువంటి ఘనత మన రేవంత్ రెడ్డి గారి పాలన ఈ రాష్ట్రంలో జరుగుతున్నది. దానిలో భాగంగా మరి వరి సన్నవాట్లు ఎవరు పెడతారో వారికి 500 కూడా బోనస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి పట్టెడు అన్నం తినకుండా పేదలకు దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకొని నానా తిప్పలు పడ్డ సంఘటన చూసి చెలించిపోయినటువంటి మన గౌరవ రేవంత్ రెడ్డి గారు మరి వారు మనం తింటున్నటువంటి అన్నాన్ని వారికి కూడా పెట్టాలనే ఉద్దేశంతో మరి ఈరోజు పోయిన నెల 1వ తారీఖు నాడు, ఈ నెల 1వ తారీఖు నాడు సన్నబియ్య కార్యక్రమాన్ని కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా గౌరవ మన శాసనసభ్యుడు, అదేవిధంగా డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారు మరి ఈ జిల్లాలో మనందరి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి రైతుల కుటుంబాలు బాగుంటేనే మనం బాగుంటామనే ఉద్దేశంతో మరి ఎల్లల ఎల్లలా పర్యవేక్షిస్తూ ఈ జిల్లాలో కరువు రాకుండా, నీటికి కటకట లేకుండా మరి 2 సంవత్సరాలు సార్ గెలిచినప్పటి నుంచి ఈ రోజు వరకు రైతులకు సమృద్ధిగా నీరు అందిస్తూ మరి పంటలు ఎండిపోకుండా కాపాడుతున్న ఘనత మన గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారిది. ఈరోజు పోయిన ప్రభుత్వంలో మరి వరి కొనుగోలు సెంటర్లో క్వింటాలకు 10 కిలోలు తరుగు పేరుతో తీసుకునే ఘటన ఉండేది. మరి మన ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఆ కోత బంద్ అయిపోయి రైతులకు ఎంత తూకం వేస్తే అంత డబ్బులు వచ్చే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. మరి అది మన ప్రేమ్ సాగర్ రావు గారికి ఆ ఘనత దక్కుతుంది. మరి అటువంటి నాయకుని అండలో మేమంతా పనిచేస్తున్నాం. మరి గౌరవ సురేఖమ్మ గారు కూడా మరి అన్నపూర్ణటువంటిది మరి నియోజకవర్గానికి జిల్లా అధ్యక్షురాలుగా ఉండి మరి జిల్లాలో కార్యకర్తలను, మహిళా సోదరులను కంటికి రెప్పలా
రాబోయే రోజులలో మరి ఇంకైనా సంక్షేమ పథకాలు కావచ్చు, మన రాజీవ్ శక్తి కావచ్చు, ఈ సంక్షేమ పథకాలన్నీ మన సన్న బియ్యం, రాజులు తిన్న బియ్యం కూడా అత్యధిక ఖర్చులు ఉన్న ప్రతి ఒక్క బిడ్డ సన్న బియ్యం తినాలి మన రేవంత్ రెడ్డి సార్ నెరవేర్చారు. అది ఉగాది నాడు ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న సంక్షేమ పథకాలకు మరి మనం అండా ఉంటూ రాబోయే రోజుల్లో కూడా మరి ఇదే గవర్నమెంట్ను మనం గెలిపించుకొని వ్యాపారాన్ని గెలిపించుకోవాలని చెప్పి భావిస్తున్నాం. మరి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, మరి మిత్రులు చైర్మన్ గారికి, పెద్దల మా గురువు ముస్లిం గారికి, మరి ఇక్కడ రైతాంగానికి, మిత్రులందరికీ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.
ఈరోజు ఏదైతే సాగునీరు కష్టంగా ఉన్న కాడ టేలెండ్ ల్యాండ్స్కు నీరు అందడం లేదని కడెం ఆయకట్టును దృష్టిలో పెట్టుకొని మరి ఇక్కడ ఎత్తిపోతల పథకాన్ని త్వరలోనే గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు ప్రారంభిస్తారు. దాన్ని శాంక్షన్ చేయడం కూడా జరిగింది. రైతులకు ఎలాంటి సందేహం లేదు. దాన్ని దాదాపుగా 2-3 నెలల్లో ప్రారంభించే అవకాశం ఉంది కాబట్టి మీరు తప్పకుండా దాన్ని ఎలాంటి అపోహ పెట్టుకోవద్దు. మరి 4 ఎత్తిపోతల స్కీములను శాంక్షన్ చేసిండు. వాటన్నిటిలో భాగంగా మొదలు కూడా తప్పకుండా మరి ఆ స్కీమును త్వరలోనే ప్రారంభిస్తారని సందర్భంగా తెలియజేస్తారు.
జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్.